హలో హాయ్ అండి అందరికీ. ఏపీలోని వారికి శుభవార్త. భారీగా కొత్త పెన్షన్లను జారీ చేయనున్న ప్రభుత్వము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడిచిపోయాయి. గత ఏప్రిల్ నుంచి పెన్షన్లు అందిస్తున్నప్పటికీ కొత్త పెన్షన్ల జారీపై ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే తాజాగా కొత్త పెన్షన్లను జారీ చేసే ప్రక్రియను ప్రారంభించేందుకు ప్రభుత్వం భారీ ప్రణాళికను సిద్ధం చేస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనర్హుల పేర్లను పెన్షన్ల జాబితా నుంచి తొలగించే ప్రక్రియను ప్రారంభించింది. ఈ ప్రక్రియను మార్చి పదహైదు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఒకవేళ అప్పటికి పూర్తి కాకపోతే మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలని భావిస్తుంది. కొత్త పెన్షన్ల కోసం దాదాపు పంతొమ్మిది నెలలుగా ఎంతో మంది నిరీక్షణలో ఉన్నారు. ప్రభుత్వం పాలనపై పట్టు సాధించిన తర్వాత ఇప్పుడు కొత్త పెన్షన్లను అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అధికార వర్గాల సమాచారం ప్రకారం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను ఆహ్వానించే అవకాశాలు ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుండడంతో కొత్త పెన్షన్లు అందజేయడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలను తీసుకుంటుంది. ఏప్రిల్ నుంచి కేవలం పెన్షన్లే కాకుండా రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లులకు తల్లికి వందనం వంటి పథకాలు ప్రారంభించనున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. కొత్త రేషన్ కార్డులను మార్చిలోనే పంపిణీ చేసి ఏప్రిల్ నుంచి వాటి ద్వారా సరుకులను అందించాలని భావిస్తుంది. ఏప్రిల్ నెల కూటమి ప్రభుత్వానికి కీలకమైనదిగా మారింది. ఇప్పటి వరకు ఎలా నడిపినా ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయి బడ్జెట్ అమలులోకి రానుంది. అందువల్ల కొత్త పెన్షన్లను అందించే ప్రక్రియను ఏప్రిల్ నుంచే ప్రారంభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.